Yeah.
మళ్ళీ ఇస్తావు ఇయ్యే
Two, one and one, two, three, four,
Zandu balm పెడతా మరి. One two three four
five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty-two, twenty-three, twenty-one, twenty-one,
five six seven eight nine ten eleven twelve thirteen fourteen yes
అవి చెప్పు, అవి చెప్పు,
twenty-one. అమ్మ, ఆవు, ఇల్లు, ఈగ, ఉట్ట, ఉలల, దర్శి, ఇలక, అన్నకు, అయ్యు, అంటే, ఒర, అదరం, అంటే, అతబలము, కరము, గగము, గంట, గంప, గంట, జమమ్మ, చట్టము, చల, రసము, టమాటా, ఈ
చెప్పు ఏంటది? కంఠము.
కంఠము, దబ్బ, నంక,
ఆ, ఆ,
బాణము, తబల.
ఉమ్, ఆ.
ఇది
చెప్పు ఏంటది?
ఇది చెప్పు.
రథం.
ధనం, ధనము.
రథము. ఉమ్.
ఇది
చెప్పు అదేంటది? ఏవో ఎక్స్పోజింగ్ ఏంటది?
ఇది ధన,
దండ.
ధన కాదు, దండ.
ధన, ధనస్సు.
ఓకే.
ఉమ్. చెప్పది ఏంటి? గుంట గుంట నక్క.
అది మతికాక, మతికాక,
ఏంటో చెప్పు. ముట్టకక్క. ముట్టకక్క కాదు, నక్క.
అక్క, ఇది పలక,
చెప్పు. ఆ. ఇంకా అయిపోయింది ఇక, ఏడ పడితే ఆడ చూపిస్తావు.
ఇది
అక్కడనా? పలక తర్వాత ఏంటి?
పలక,
పలక తర్వాత ఏంటి?
ఫలము.
పలము.
ఫలము. ఫ
ఇది
అది ఫలము తర్వాత బడి.
అది
నక్క అక్కడ చెప్పు. నక్క, పలక, ఫలము, బడి, బల్లూకము.
మక్క, పలక, పలము, వై, బలకము,
ఎక్కడ ఉంది బియర్? ఇక్కడ బ ఎక్కడ ఉంది చూపెట్టు.
బలకము,
అది చూపెట్టు.
నక్క అని మళ్ళీ నక్క దగ్గర నుంచి చెప్పు. నక్క,
నక్క, పలక,
ఉమ్, ఫలము,
పలము, బది,
ఉమ్.
Lion బలకంబు.
భల్లూకము. ఉమ్. కింద మల్లె. జరుగు, అటు జరుగు, చూపివ్వు నాకు.
ఇది దొమ్ములు.
అదేంటి? యముడు.
దొమ్ములు.
మల్లె, అటు మళ్ళీ చెప్పు. మల్లె.
ఇది
అది మా చెప్పు ఫస్ట్.
ఇది చెప్పు.
రంగవల్లిక.
నన్నకి రంగ బలక
రంగ వల్లిక. రంగవల్లిక.
రంగక తంచిలి.
దాని తర్వాత సంచి వస్తుందా?
ఇది
ఏ చెప్పు.
అది
ఎక్కడ పడితే అక్కడ నేను చెప్పేది. అయిపోయిందా?
అప్పనే.
అయిపోలేదు ఇంకా. మల్లె, అక్కడ మల్లె చెప్పు.
మళ్ళీ
యముడు.
వద్దు.
ఉమ్.
One two three four five five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen sixteen seventeen
మళ్ళీ వన్ టూల కడికి. sixteen. seventeen ఇది కింద. ఆ, అది సెవెంటీన్. అది sixteen.
seventeen ఇది sixteen seventy eighty ninety twenty.
sixteen. ఇది seventeen.
ఇది
ట్వంటీ వన్ చెప్పు. అక్షరమాల వచ్చు, ఏబీసీలు వచ్చు, కానీ నెంబర్స్ మాత్రం రావు ఇంకా.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
Z for
Z U Jiba.
zebra. Hey, claps.